What are you doing? Sleeping? అలా ఎవరైనా స్లీప్ చేస్తారా దానిపైన? అందులో గట్టి గురక పెట్టి యువర్ గట్టి గురక. మమ్మీ చూసిలే యాక్టింగ్ చేసి your acting చేస్తున్నావా? స్లీప్ ఎలా చేస్తారా? ఎవరు చెప్పారు అలా స్లీపీ చేస్తారని? ఓ డాడీ అలా స్లీపీ చేస్తాడా? బట్ నువ్వు నా అలా స్లీపీ చేసి నువ్వు ఇలా స్లీపీ చేసి ఇలా పడిపోతావు ఇటు కింద. పడతావు. Oh, good night.